జూన్ నెల చివరి వారంలో తులారాశి వారికి మునుపెన్నడూ చూడని అదృష్టం పట్టబోతూ ఉందండి. నమ్మలేని పెనుమార్పులు వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయి. జూన్ నెల చివరి వారంలో తులారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో తులారాశి వారికి ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లో ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి తులారాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. చిత్త 3, 4 పాదములు, స్వాతి 1, 2, 3, 4 పాదములు మరియు విశాఖ 1, 2, 3 పాదముల్లో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో తులారాశి ఏడవది. తులారాశి వారు అలంకార ప్రియులని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. తులారాశి వారు ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉండాలని ఆశిస్తూ ఉంటారు. ఎక్కువగా అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలుచుని తమ యొక్క అందచందాలను చూసుకుని మురిసిపోతూ ఉంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారు తమ యొక్క అంతర్గత ఆలోచనలను ఎవరితో కూడా పంచుకోరు. అదేవిధంగా తులారాశి వారు ఇతరుల కుయుక్తులకు అసలు లొంగరు. తులారాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో ఎటువంటి అనుకూలత అనేది ఏర్పడబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ తులారాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. బంధువులతో చాలా ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. అధికారులతో కాస్తంత అప్రమత్తంగా ఉంటే మేలు. హనుమాన్ చాలీసా చదవడం వలన మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. వృత్తి ఉద్యోగాలలో మధ్యమ ఫలితాలు ఉన్నాయి. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. ప్రారంభించబోయే పనులలో శ్రమ కూడా కొంచెం అధికమవుతుంది. కీలకమైన వ్యవహారాలలో కొంచెం తెలివిగా ఆలోచించండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో అనుకూల ఫలితాలు అయితే ఉంటాయండి. మిత్రుల సూచనలు పనిచేస్తాయి. ఎవరితోనూ కూడా అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. నమ్మించి మోసం చేసేవారు ఉన్నారు. జాగ్రత్తగా వ్యవహరించాలి. నవగ్రహ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. ఈ తులారాశి వారి గురించి మనం ఇప్పుడు పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు ఏమిటి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ తులారాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా అనుకూలత కనబడుతుంది. సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ కూడా కలిగి ఉంటారు. శని మహర్దశ వీరికి రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి కూడా ఆ యోగం అనేది వర్తిస్తుంది. జీవితంలో నిందారోపణలు బాధను కలిగిస్తాయి. వైరి వర్గము సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా వ్యతిరేకం అవుతారు.
వైరి వర్గం ఒక్కడు కానంత వరకు కూడా వీరికి ఇబ్బంది అయితే లేదండి. తులారాశి వారు సొంత వారు భయపడకుండా జాగ్రత్త వహిస్తారు. ఆంతర్యాన్ని గ్రహించి ప్రయత్నం చేయకుండా స్వజనులతో అసమ్మతికి తగిన కారణం కనుగొనడంలో వీరు విఫలమవుతారు. ఉన్నత స్థానంలో ఉన్నవారి కారణంగా అన్యాయపు తీర్పులు కూడా అమలవుతాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానాల్లో ఉన్నవారి కారణంగా వీరికి కుటుంబానికి అన్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి. ఈ రాశి వారికి ఉన్నటువంటి మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వలన వీరు కొంత చిక్కులో పడే అవకాశం కూడా కనబడుతుంది. చూసారు కదండి, తులారాశి వారి గురించి అయితే మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆన్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.